హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల part 20 అనమాట. వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఆ రోజు సాయంత్రం శ్రీధర్ కూతుర్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. పరీక్షలు జరిపాక ప్రమాదమేమీ లేదని, నిస్సందేహంగా మరుసటి రోజు ప్రయాణం కొనసాగించవచ్చని డాక్టర్ హామీ ఇచ్చాడు. ఎందుకలా హఠాత్తుగా కేక వేసి పడిపోయి ఉంటుంది డాక్టర్? పాపని విజిటర్స్ రూమ్లో కూర్చోపెట్టి లోపలికి వచ్చి అడిగాడు. హిస్టీరియా అన్నాడు డాక్టర్. అయితే అది చాలా తాత్కాలికంగా, అంటే షాక్ తగిలి కానీ ఏదైనా దారుణాన్ని చూసి కానీ, కారణాలు ఏమైనా ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆమెలో బలహీనత తప్ప ఏ సిమ్టము లేదు. బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్, ఈ టానిక్ వాడండి చాలు. రేపే మా ప్రయాణం శ్రీధర్ అన్నాడు. డాక్టర్ లేచి అతని భుజం తడుతూ ఏం పర్వాలేదు, by all means you can go అన్నాడు. ఇద్దరూ బయటకొచ్చారు. తులసి కుర్చీలోంచి లేచింది. డాక్టర్ పాప భుజం చుట్టూ చేయి వేశాడు. ప్యారిస్ నుంచి నాకేం తెస్తావు పాప? స్టెథెస్కోప్. డాక్టర్ బిగ్గరగా నవ్వి గుడ్ అన్నాడు. శ్రీధర్ బై డాక్టర్ అన్నాడు. Good luck, bye Sridhar. పాప ఫ్రంట్ సీట్లో కూర్చుంది. ప్రొద్దుటి నుంచి జరిగిన సంఘటనలతో వికలమైన శ్రీధర్ మనసు ఇప్పుడు తేలికగా ఉంది. సాయం సంధ్య చల్లగాలి మనసును సేద తీరుస్తోంది. కారు నెమ్మదిగా నడుపుతున్నాడు. పక్కనే విశాలమైన ప్లే గ్రౌండ్. దూరంగా వీధి లైట్లు అప్పుడే వేశారు. పాపా, you see how nice అంది ఉత్సాహంగా అటు చూపిస్తూ. శ్రీధర్ తల తిప్పి చూశాడు. విశాలమైన మైదానం, భూమి ఆకాశం కలిసే చోటు నుంచి నిండు చంద్రుడు నెమ్మదిగా పైకి వస్తున్నాడు. చంద్రోదయం. బిస్తాలో అది రెండవ రోజు అంకపు ప్రయోగానికి ముహూర్త సమయం. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి 7:30 అయింది. మరుసటి రోజు ప్రయాణానికి డాక్టర్ ఒప్పుకున్నాడని శ్రీధర్ చెప్పాడు. ప్రొద్దున్న సంఘటన తాలూకు ప్రభావం నుంచి శారద ఇంకా తేరుకోలేదు. విని ఊరుకుంది. ఆమె కొంచెం మామూలుగా ఉండగలుగుతోంది అంటే కారణం సరస్వతే. అంతా తానొక్కడే మాట్లాడుతున్నాడు, ఏమీ పర్లేదని ధైర్యం చెప్తున్నాడు. అతని ప్రయత్నం ఫలించింది. మరుసటి రోజు ప్రయాణానికి ఆమె ఆయుత్తమవసాగింది. 8 అవుతూ ఉండగా భోజనాలు పూర్తి చేశారు. శ్రీధర్ చేతులు నాప్కిన్తో తుడుచుకుంటూ బయటకు వస్తుంటే సరస్వతి లోపలికి వస్తూ కనపడ్డాడు. వెనుకే 25 సంవత్సరాల వయస్సు వ్యక్తి. నా కొడుకు నాయన. శ్రీధర్ అతడి వైపు చూశాడు. అంగుళం కన్నా పెరగని జుట్టు. మీరెళ్ళిపోయాక ఈ 6 నెలలు నాతో పాటే తోడుగా ఉంటాడని తీసుకొచ్చాను అంటూ పేరు చెప్పాడు. తల్లి, పైడి తల్లి. రాత్రి 10 అయింది. తల క్రింద చేతులు పెట్టుకుని పైకప్పు కేసి చూస్తున్నాడు శ్రీధర్. ఏమిటి ఆలోచిస్తున్నారు? శారద అడిగింది తల తిప్పకుండానే. ఏమీ లేదు అన్నాడు. పొద్దుటి విషయం గురించేనా? డాక్టర్ ఏమన్నారు?
స్కిజోఫ్రేనియా కాకపోవచ్చునన్నారు. Maybe hysteria. తల్లి తండ్రి తరపు అంశంలో ఎవరికైనా ఈ లక్షణాలున్నాయా అని అడిగాడు. నాకు తెలిసినంతవరకు లేవన్నాను. ఏదో చిన్న షాక్ వల్ల ఇదంతా జరిగింది తప్ప పాప చాలా ఆరోగ్యంగా ఉందని, మనమే సంశయము లేకుండా వెళ్ళవచ్చని అన్నాడు అంటూ చెప్పుకుపోతున్నాడు. శారదకు ఆమె దూరపు చుట్టం జ్ఞాపకం వచ్చాడు. మతి భ్రమించి 6 నెలల తర్వాత చచ్చిపోయాడు. వంశమంటే దగ్గర వాళ్లేగా. ఆ విషయం చెబుదామని మళ్ళీ ఆ ఆలోచన విరమించుకుంది. చాలా చిన్న విషయం గురించి తను అనవసరంగా మనసు పాడు చేసుకుంటోందేమో అనుకుంది. శ్రీ పిలిచింది. ఆమె వైపు చూశాడు. హిస్టీరియా అంటే? అతడు ఆమె మీద ఆప్యాయంగా చేయివేసి వాటి గురించి ఆలోచించకు, పడుకో అన్నాడు. శారద మౌనం వహించింది. అరగంట తర్వాత తల తిప్పి చూస్తే ఆమె నిద్రపోతూ కనిపించింది. అతడు కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నించాడు. దూరంగా 12 కొడుతూ ఉండగా అతడికి నిద్ర పట్టింది. దానికి సరిగ్గా 10 నిమిషాల ముందు మసక చీకట్లో పైడితల్లి ఒక్కో అడుగే వేసుకుంటూ మెట్లెక్కాడు. పార్టీషన్ ఉన్న బెడ్రూమ్ తలుపుని చిన్న ఊచతో అవలీలగా తెరిచాడు. చప్పుడవకుండా లోపలికి ప్రవేశించాడు. పక్కకి ముడుచుకుని ఒత్తిగిలి పడుకుని ఉంది తులసి. అతడు పక్క దగ్గరే ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలబడ్డాడు. జరుగుతున్న మారణకాండ తెలియని పాప అమాయకంగా నిద్రపోతోంది. తన ఎడమ చేతి చూపుడు వేలిని బొటన వేలుతో గట్టిగా నొక్కిపట్టి కుడి చేతిలో ఉన్న సూదితో ఆ వేలిని బలంగా గుచ్చాడు. లావా పొంగినట్లు రక్తం పాప నోటికి పైగా వేలిని వంచి పట్టుకున్నాడు. రక్తం పాప నోట్లో ఒక్కో చుక్క పడుతోంది. 1, 2, 3. ఆ తర్వాత అతడు తలుపు వేసి దట్టమైన చీకట్లో క్రిందకి వెళ్ళిపోయాడు. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల 20th part voice over ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.